నీకు తెలుసా నేనెవరోకుమంత మనిషిని పక్క మీదకు తెచ్చుకున్నప్పుడే తెలిసింది నువ్వెవరి ఒక్క చూపుతో మహామహన్ సైతం శాసించగలదని కూడా అంటే నన్ను మించిన అంత చూసావా ఒక్క రాత్రికి నా రేటు పదివేలు రాత్రికి రేటు కట్టుకుని జీవితానికి విలువ పోగొట్టుకున్నావన్నమాట నాకేం తక్కువ తాడిపట్టుకు అర్హత లేని దానివి అమ్మకానికి తప్ప అమ్మవు కాలేని దానివి పుట్టిన బిడ్డకు నాన్నెవరో చెప్పుకోలేని దానివి నువ్వు శీలా నమ్ముకున్నావు జీవితాన్ని నమ్ముకున్నావు ఎన్ని వేల ఇచ్చి కొందరు నిన్ను కొనగలరు కానీ నువ్వు నీ జీవితంలో ఎన్ని లక్షలు సంపాదించినా ఐదో తనాన్ని మాత్రం కొనలేవు ఈ ఇల్లు దాటి వారు దాటి రోడ్డు మీదకి వచ్చి కూలి చేస్తూ నాకు కనిపించి పలకరించు అప్పుడు బదులు పలుకుతాను ఒక్క చూపుతో మహామహుల్ని శాసించే నీ అందం నా చేత ఒక్క సంతకం కూడా పెట్టించలేకపోయింది కదూ ఎత్తగా నేను తట్టుకునేదే డబ్బుకు లొంగలేదు దెబ్బలకు భయపడలేదు శత్రువరకు అన్నానికి కూడా అవటం అదే కదండి నా బాధ నీ డిక్షనరీ ప్రకారం సీలం లేని ప్లాన్ ఒకటి చెప్పమంటావా అన్నా అటువంటి గట్టి పిండల్ని తట్టుకోవాలంటే ఒక్కటే మార్గం చెప్పండి అవినీతి అనే ఆస్త్రంతో వాడిని దెబ్బ కొట్టడం ఎవరు ఏంటి ఎవరండి లోపల ఎవరు కావాలండి హాయ్ భార్గవ్ గారు తమకే అన్నయ్య అవుతాలే చెప్పండి అయ్యో బాబోయ్ రేయ్ రేపలేటం ఏమిటండి ఇవన్నీ లేదమ్మా నీకు ఎంటర్టైన్మెంట్ తక్కువగా ఉందని భార్గవ్ గారు అదే మీ అన్నయ్య గారు గాలి పంక అది మామూలు అనుకోండి ఫ్రిడ్జు రేడియో టీవీఆర్ పంపించారు రే లాభలేటండా ఇవన్నీ కొంటున్నట్టు నాతో చెప్పలేదే అయ్యో బాబోయ్ ఎక్కడ రాత్రిలే ఎండయ్ ఇవన్నీ ఇంటికాడ ఇంటికాడట్టండి ఎనకాల నేను వస్తాను వీటన్నిటినీ చూసేసరికి మా చెల్లెలు త్రిల్ అయిపోవాలా అన్నానండి మీ అన్నయ్య గారు ఎండయ్ లాభలేట్రా అయ్యో బాబోయ్ ఎట్టేశారండి ఎండ ఇక్కడ శాంతకం పొరవండి ఎందుకో అయ్యో బాబోయ్ మళ్ళీ త్రిల్ ఎండ ఆయన ఉద్యోగంలో చేరినప్పటి నుంచి సోప్తున్నానండి ఇసుకలో కలిపే సిమెంట్ దగ్గర నుంచి కరెంటు పోల్ మీద స్విచ్ల దాకా అన్నీ సూచుకుంటారు కరెంటు కాదో లెక్కెట్టుకుంటారు అది ఆయనకు త్రిల్ అండి ఇప్పుడు మీరు సంతకం పెట్టరు అనుకోండి నేను థ్రిల్ అయిపోతాను అందుకవి పొడిసేయండి అమ్మయ్యా ఇప్పుడు త్రిల్ లేదండి రే రా మీరు మాత్రం తక్కువ తిన్నారా ఇల్లు ఫ్రీ మీల్స్ ఫ్రీ పైగా ఈ రోజు నుంచి ఎంటర్టైన్మెంట్ కూడా ఫ్రీ చేశాడుగా కలర్ టీవీగా జోక్ చేయనే కొని పంపించినావు కదా ఇవ్వ ఇవి ఎవరు ఆయన ఎవరో పేరు కనుక్కోలేదు మీ పేరు చెప్పి ఇవన్నీ తీసుకోమంటే తీసుకున్నాను ఎవరో ఎవరో శంకరం ఏదో మోసం జరిగిపోయింది ఇది ఆ రాజశేఖరం గారి కుట్ర నేను తనకి లొంగడం లేదని ఆ సదానందం గారి చేత ఈ పని చేయించుంటాడు నేను ఇప్పుడే వెళ్ళి రండి బాబు రండి ఈయనేనండి భార్గవ్ గారు మీ పని మిస్టర్ మిస్టర్ భార్గవ ఆర్ ఫ్రమ్ యాంటీ కరప్షన్ బ్యూరో మీరు కాంట్రాక్ట్ సంతకం చేయడానికి వీసీఆర్ కలర్ టీవీ ఫ్రిడ్జ్ లంచంగా తీసుకున్నారని మిస్టర్ సదానందం రిపోర్ట్ చేశారు అది బాబు ఇవన్నీ ఇవన్నీ నేను పంపించింది ఏంటే ఆ మారిపో మా పద్ం మోసం చేసి ఈ సదానందం ఆ వస్తువులు ఇచ్చి వెళ్ళాడు తప్ప వాటిని లంచం అడగలేదు ఎనయ్ ఓర్కానే ఎవరైతే అనుకుంటారో ఆ పైల మీద సంతకం పెట్టాలంటే ఇవన్నీ పంపించినా కుదరదన్నారు మీరు కానీ రెండే రెండు గంటలు టైం ఇచ్చాయండి బాబు అందుకే బ్లాక్ లో కొడుకు వచ్చాను అందుకు రుజువు రుజువండి ఇదిగోనండి కానీ ఇవన్నీ ముట్టినట్టుగా ఆయన గారి సంతకం పెట్టినండి పద్ం సంతకం పెడితే నేను లంచ్ కొట్టి నెలవుతాను ఆ సంగతి నే చెబుతాను మీరు సదానందంగా నేను లంచం అడగటం నా చెవులారా విన్నాను సార్ మీరు ఆఫీసులో నేను లంచం కావబోతే నాకు అక్కర్లేదు ఏవైనా వస్తువులు కొని ఇంట్లో ఇచ్చేసి ముట్టినట్టు నా చెల్లెలతో సంతకం తీసుకుంటే చాలు అని కూడా అన్నారు సార్ నిరూపించుకోవడానికి కోర్టు ఉన్నాయి ఇన్స్పెక్టర్ అండి ఇన్స్పెక్టర్ గారు ఇన్స్పెక్టర్ గారు మా అన్న అరెస్ట్ చేయొద్దండి అమ్మాయి కత్వంతో పేపర్ పేపర్ని సంతకం చేసి నేను నన్ను అరెస్ట్ చేయండి ఇన్స్పెక్టర్